mangalagiri పట్టణ పరిసర ప్రాంతాల్లో యూపీహెచ్సి మలేరియా డిపార్ట్మెంట్ ఆధ్వర్యాన ప్రపంచ మలేరియా దినోత్సవ ర్యాలీలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiriలో మలేరియా డిపార్ట్మెంట్ ప్రభుత్వ హాస్పిటల్ ఎయిమ్స్ ఆధ్వర్యాన ప్రపంచ మలేరియా దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ హాస్పిటల్ వైద్యాధికారి డాక్టర్ పి స్నేహరాజ్, ఎయిమ్స్ వైద్యులు డాక్టర్ సత్యనారాయణ, మలేరియా సిబ్బంది సైదులు, సాగర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మలేరియా అంటే ఏంటి, అది దేనివల్ల వ్యాప్తి చెందుతుంది, దానికోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మలేరియా అన్నది ప్రధానంగా దోమల వల్ల వ్యాప్తి చెందుతుంది కనుక వాటి దోమల నివారణ కోసం ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవడం ప్రధానమైన అంశం. అలాగే నెట్స్ ఇంకా లేపనాలు వాడడం వల్ల మనల్ని మనం దోమల నుంచి కాపాడుకోగలుగుతాం. అలాగే ఎవరికైనా కూడా అధిక జ్వరము, తలనొప్పి లేదా చలి వంటి లక్షణాలు ఏమైనా కనిపిస్తే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పరీక్షలు చేయించుకొని తగిన మందులు వాడాల్సిందిగా కోరు.
మేము AIIMS Mangalagiri community and family medicine నుంచి వైద్యులము. ఇవాళ ఏప్రిల్ 25న మలేరియా డేగా జరుపుకుంటున్నాము. మలేరియా అన్నది దోమల ద్వారా వ్యాపించే వ్యాధి. దాని లక్షణాలు ఏంటంటే జ్వరము, ఇంకా వణుకు, దాంతోపాటు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఒక్కోసారి వాంతులు, విరోచనాలు కూడా అవుతాయి. సో దీనిని వెంటనే టెస్ట్ చేసి దానికి ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటే చాలా వరకు తగ్గుతుంది. కానీ రక్తహీనత, కాలేయం సమస్యలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని దీనిని ముందరే గుర్తించి ట్రీట్ చేయాలి. దానికంటే ముందులో దానిని నివారించడం అన్నది మన ముఖ్య ఉద్దేశం. సో నివారించడం గురించి డాక్టర్ దీపిక మాట్లాడతారు.
ఇప్పుడు మలేరియాని ఎలా నివారించాలంటే దీనిలో రెండు ముఖ్య అంశాలు ఉన్నాయన్నమాట. ఒకటి మన నుంచి మనము మనల్ని దోమల నుంచి కాపాడుకోవడం, రెండవది దోమలను అరికట్టడం. సో మనము ఎలా కాపాడుకోగలమంటే ఒకటి ఓడోమాస్ లాంటి మస్కిటో రిపెల్లెంట్స్ వాడడం ద్వారా, అండ్ తర్వాత ఇంటికి కిటికీలకి మెష్ పెట్టడం ద్వారా, దోమతెరలు లాంటివి వాడుకోవడం ద్వారా, మనము పొడుగాటి వస్తువులు, పొడుగాటి దుస్తులు వేసుకోవడం ద్వారా దోమలను మన దగ్గరికి రాకుండా నివారించవచ్చు. మరి దోమలను మన ఇంటి చుట్టుపక్కల ఉండకుండా ఎలా చేయాలంటే ఇంట్లో నిల్వ ఉండిన వాటర్, నీరు ఇంట్లో ఎప్పుడు నిల్వ ఉంచుకోకూడదు. అందుకని మనము సొసైటీలో ఫ్రైడే డ్రై డే నిర్వహిస్తున్నాం అనమాట. ఆ రోజు మనము ఇంటి చుట్టూ ఉన్న వేస్ట్ వాటర్ని, నిల్వ ఉండిన వాటర్ని తొలగిస్తాం. అండ్ రెండవది ఏంటంటే ఇంట్లో పిచికారీ చేయడం, ఇన్సెక్టిసైడ్స్, మస్కిటో వాటిని తొలగించడానికి మనము స్ప్రేస్ చేస్తామన్నమాట. దీని ద్వారా దోమలను మనము నివారించవచ్చు.
దోమ పుట్టరాదు.
మలేరియా రహిత సమాజమే మనందరి బాధ్యత. మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే మలేరియా కలిసికట్టుగా పోరాడుదాం. మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే ప్రపంచ మలేరియా దినోత్సవం ముఖ్య ఉద్దేశం. మలేరియా రహిత సమాజమే
ప్రపంచ మలేరియా దినోత్సవం ముఖ్య ఉద్దేశం.
మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే ముఖ్య ఉద్దేశం. మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే మనందరి బాధ్యత. మలేరియా రహిత సమాజమే మలేరియా రహిత సమాజమే.
mangalagiri గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని యూపీహెచ్సి ఆధ్వర్యాన శుక్రవారం మలేరియా నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని health centre medical officer doctor P Anusha ప్రారంభించారు. ఈ సందర్భంగా సిబ్బందిచే మలేరియా అంతా మనతోనే అంటూ డాక్టర్ అనూష ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సెంటర్ సిబ్బంది దిల్షా, వరలక్ష్మి, ధనలక్ష్మి, మలేరియా సిబ్బంది సాగర్, సైదులు, వాసు తదితరులు పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ అనూష మాట్లాడారు.
మలేరియా డే సందర్భంగా మన యూపీహెచ్సి ఇందిరానగర్లో మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఇందిరానగర్ స్టాఫ్ అందరం కలిసి ఇక్కడ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం ప్రధానంగా ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసరికి మలేరియా మనతోనే అంతమవుతుంది, తిరిగి పెట్టుబడి పెట్టండి, తిరిగి ఊహించుకోండి, తిరిగి రగిలించండి అనే ఒక నినాదంతో ఈ ర్యాలీ అనేది స్టార్ట్ అయింది. మనం మెయిన్గా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మలేరియాని కంప్లీట్గా ఎలిమినేట్ చేయాలి, మలేరియా రాకుండా ఒక్క కేసు రికార్డ్ అవ్వకుండా చూడాలి. గత సంవత్సరాలుగా చూస్తుంటే mangalagiriలో మన శ్రీమన్నారాయణ గారు, మన మలేరియా సబ్ యూనిట్ ఆఫీసరు, ఆయన యొక్క నాయకత్వంలో మనకి ఇక్కడ చాలా సర్వేలు, ఈ ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ఒక్క మలేరియా కేసు కూడా రికార్డ్ అవ్వలేదండి mangalagiriలో. సో ఈ సంవత్సరం కూడా మనం అంతే చిత్తశుద్ధితో పనిచేసి మనం ఒక్క కేసు కూడా రాకుండా చూడాలంటే ప్రజల నుంచి కూడా కొంచెం సహకారం అందించాలి. ప్రతి శుక్రవారము మా ఏఎన్ఎంలు, ఆశాలు, మలేరియా వాళ్ళు అందరూ వచ్చి ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ చేస్తారు. ఎక్కడైనా ఏవైనా నిల్వ ఉన్నా కానీ లేదా డ్రైనేజ్లో ఏమైనా బ్లాక్ అయినా కానీ వెంటనే ఆ ఫోటో తీసి ఇష్యూ రైజ్ చేస్తారు. అది వెంటనే 24 అవర్స్లో మన మున్సిపాలిటీ వాళ్ళు అనేది క్లియర్ చేసేస్తారనమాట. సో ఇది చేయాలి అంటే మీ సైడ్ నుంచి కూడా కొన్ని సహకారాలు అందించాలి. మీరు ఏం చేయాలంటే ఇంటి చుట్టూ పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత ఈ నిల్వ ఉండకుండా నీళ్లు చూసుకోవాలన్నమాట. అంటే గాబుల్లో కానీ టబ్బుల్లో కానీ 2 రోజులకి మించి నిల్వ ఉంటే వాటర్ దానిలో లార్వా అనేది ఫామ్ అవుతుంది. సో తద్వారా మనకి మలేరియా మస్కిటో అనేది ఇదయ్యి మలేరియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఆ నీళ్ళని వెంటనే వంపేసి వాటిని తిరగతిప్పి పెట్టాలన్నమాట. ఇలా మీరు రోజు చేసుకోవడం వల్ల మనకి చుట్టుపక్కల దోమలు కూడా రాకుండా ఉంటాయి. దాంతోపాటు మనం మస్కిటో నెట్స్ని, తర్వాత మస్కిటో రిపెలెంట్స్ని యూజ్ చేసుకోవాలి. మన గవర్నమెంట్ సైడ్ నుంచి, మన మున్సిపాలిటీ నుంచి మీకు ఎక్కడైనా దోమలు ఎక్కువగా ఉన్నా, లేకపోతే ఏమన్నా ఫీవర్ కేసు ఉన్నా వెంటనే ఆ ప్లేస్కి వచ్చేసేసి మనకి ఫాగింగ్ మెథడ్స్ కూడా చేస్తున్నారు. మనం యాంటీ లార్వల్ మెథడ్స్ కూడా చాలా మెజర్స్ అనేది ఫాలో అవుతున్నాము. లైక్ గ్యాంబూజియా ఫిషెస్ కానీ, లేకపోతే ఈ ఆయిల్ బాల్స్ వేయడం కానీ, గత నెలలో కూడా మన మున్సిపాలిటీ నుంచి ఆ సహకారంతో మొత్తం క్లీన్ అనేది చేశారు. సో మీ తరపు నుంచి కూడా మీ అందరూ కూడా సహకరించాలని
పోరాడదాం. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. మలేరియా రహిత సమాజమే మనందరి బాధ్యత. మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే.
మలేరియా అంతం, మలేరియా అంతం, మలేరియా అంతం.
మనం మనందరి పంతం, మనందరి పంతం.
పెదవడ్లపూడిలో పీహెచ్సీ ఆధ్వర్యాన మలేరియా నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో medical officer doctor M Ramesh, doctor Ramanand, సిబ్బంది పట్టం లాజర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నెట్ కట్టు, నెట్ కట్టు, దోమకాటు, దోమకాటు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు.
నూతక్కి పీహెచ్సీలో కూడా పీహెచ్సీ ఆధ్వర్యాన మలేరియా నివారణ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.